తాను 8వ తరగతి చదువుతున్న రోజుల్లోనే వైద్య వృత్తిని ఎంచుకొని ప్రజలకు సేవ చెయ్యాలన్నదే లక్ష్యంగా నిర్ణయించుకున్నానని ప్రముఖ రేడియాలజిస్ట్, సత్య స్కాన్స్ అధినేత, తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ kaada venkata ramana స్పష్టం చేశారు. తాను జనవరి నెలలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరానని చెబుతూ తాను రాజకీయాల్లో ప్రవేశించానని, విద్యా వ్యవస్థలో నైపుణ్యంతో కూడిన విద్యా వ్యవస్థను అందించాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన తన మనసులోని భావాలను మాతో పంచుకున్నారు.
నమస్కారం అండి. నేను డాక్టర్ వెంకటరమణ, satya scans, కాకినాడ. మీ అందరికీ తెలుసు, జనవరి 20వ తారీఖున chandrababu నాయుడు గారి సమక్షంలో నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినట్లు. చాలామంది ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు మీరెందుకు రాజకీయాల్లో కాదామనుకుంటున్నారు ఒక ప్రశ్న కామన్గా వేస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలంటే నా యొక్క పూర్తి వివరాలు చెప్పాలి. నేను జనరల్గా నేను చేసేటువంటి సేవా కార్యక్రమాల గురించి కానీ, నా గురించి కానీ నేను సాధారణంగా ఏ సందర్భంలో గురించి చెప్పను. కాకపోతే ఇవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం రాజకీయాలు ఉంది కాబట్టి నాకు వివరాలు తెలియజేస్తున్నాను. మా స్వగ్రామం కే గన్నవరం మండలం పామర్రు గ్రామం అండి. అది రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గం కిందకు వస్తుంది. నేను అక్కడ పామర్రులో గవర్నమెంట్ హై స్కూల్లో, జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్నాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ రామచంద్రపురం, ఆ తర్వాత మెడిసిన్ రంగా మెడికల్ కాలేజీ కాకినాడ, ఆ తర్వాత post graduation in radiology Nizam's Institute of Medical Sciences హైదరాబాద్లో చేస్తున్నాను. రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాము అనే సమస్య వచ్చినప్పుడు నేను ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, నేను 8th 9th చదివే టయానికే డాక్టర్ని అవ్వాలి, ప్రజలకు సేవ చేయాలి అని ఒక గట్టి నిర్ణయంతో నేను బైపీసీ జాయిన్ అవటం, నాకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ ఆనాడు జరిగినటువంటి ఎంట్రన్స్లో ఓపెన్ కేటగిరీలో నేను మెడిసిన్ రంగన మెడికల్ కాలేజ్లో చేశాను.
మెడిసిన్ మూడో సంవత్సరం ఎండింగ్లో ఒక సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తారు. దాన్నే social and the preventive medicine అంటారు, SPM. సామాజికంగా మరియు ప్రివెంటివ్ అంటే వ్యాధి రాకుండానే జాగ్రత్త సంబంధించినటువంటి subject social and preventive medicine, SPM అంటారు. ఈ సబ్జెక్ట్ చదివిన తర్వాత ప్రతి మెడికల్ విద్యార్థి తెలిసే విషయం ఏంటంటే 100కి 95% పైబడి ఈ SPM అనే సబ్జెక్ట్ని సమాజంలో ఇంప్లిమెంట్ చేసినట్లయితే 100కి 95% పైబడి వ్యాధులు రావు. అంటే యాజ్ ఏ డాక్టర్ మేము చేయగలిగేది ఏంటంటే జబ్బు వచ్చిన తర్వాత జబ్బు నిర్ధారణ చేసి వైద్యం చేయడం వరకే. సో ఈ ప్రజల యొక్క ఆరోగ్యంలో డాక్టర్ల యొక్క పాత్ర 100కి 5% మించి ఉండదు. 100కి 95% సమాజం లేదా వ్యక్తుల ఆరోగ్యం ఉండాలంటే అది దానికి కారణాలు సామాజికంగా మరియు రాజకీయంగా ఉంటాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఎక్కువ మందికి మీరు ఆరోగ్యాన్ని అందించాలంటే రాజకీయ యవనికలో పాత్ర వహించాలి. అది ఒక ప్రధాన కారణం మీరు రాజకీయాల్లో రావాలనుకోవటం. రెండో ప్రధాన కారణం మన విద్యా వ్యవస్థ, ఎడ్యుకేషన్ చూస్తూ ఉన్నాం. ఈరోజు అనేక మంది విద్యార్థులకి విద్యను అందించవలసినటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో మనకు తెలుసు. కార్పొరేటీకరణ అయిన తర్వాత విద్యా వ్యవస్థలో చాలా మార్పులు వచ్చింది. అంటే ఇవన్నీ నేను మార్చేయగలను రాజకీయాల కింద నేను చెప్పలేను, కానీ విద్యా వ్యవస్థ మీద సమగ్ర అవగాహన ఉన్నటువంటి నాలాంటి వ్యక్తులు రాజకీయాల దగ్గర డెఫినెట్గా ఒక చేంజ్ తీసుకొస్తాయి. నేడు ఉన్నటువంటి విద్యలో ఉన్నటువంటి అనేక సబ్జెక్ట్స్ బయటకు వెళ్ళిన తర్వాత ఉపాధికి అనుకూలంగా ఉండట్లేదు. నేటి విద్యా వ్యవస్థ విద్యార్థుల స్కిల్స్ డెవలప్ చేయట్లేదు. ఆయన చేత ప్రైవేట్ రంగంలో కూడా ఈ స్కిల్స్ లేకపోవడం వల్ల అనేక మందికి విద్యా ఉపాధి అవకాశాలు కవరడం లేదు. అందుచేత ఏంటంటే ఎడ్యుకేషన్ని ఉపాధికి లింక్ చేస్తూ, ఎడ్యుకేషన్ స్కిల్స్కి లింక్ చేస్తూ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి. అటువంటి మార్పులు తీసుకురావాలంటే మాలాంటి వాళ్ళు డెఫినెట్గా రాజకీయ యవనికలో భాగస్వామ్యం వహించారు. ఈ రెండు ప్రధాన అంశాలు. మూడోది, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాం కాబట్టి గ్రామాల్లో ఉండే సమస్యల మీద, చేతి వృత్తిదారులు ఎదుర్కొన్న సమస్యల మీద నాకు ఒక సమగ్ర అవగాహన ఉంది. అటువంటి అవగాహన ఉంది కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు గ్రామాల్లో చూసినట్లయితే అగ్రికల్చర్, వ్యవసాయం ఏ విధంగా ఉందని, మొన్న డిసెంబర్ నెలలోనూ అకాల వర్షాలు వచ్చి చేతికొచ్చిన పంట పోయింది. అది చూస్తే చాలా హృదయ విదారకంగా అనిపిస్తుంది. స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం అకస్మాత్తుగా వచ్చేటువంటి వర్షాల నుంచి కానీ వరదల నుంచి కానీ మన పంటలను రక్షించుకోలేకపోతున్నామంటే డెఫినెట్గా అది సోషియో పొలిటికల్ ఫెయిల్యూర్. ఇటువంటి సోషియో పొలిటికల్ ఫెయిల్యూర్ ప్రివెంట్ చేయాలంటే సామాజిక స్పృహ ఉన్నటువంటి మాలాంటి వ్యక్తుల రాజకీయాల్లోకి వస్తేనే సాధ్యం అవుతుంది. అంచేత నేను అది కూడా ఒక కారణం అని మీకు తెలియజేస్తాను. నాకు ఎంబీబీఎస్ అయిన తర్వాత పీజీ చేయాలా లేక ఎంబీబీఎస్ తోటి రామచంద్రపురంలో ప్రాక్టీస్ చేసిన ప్రజలకు అందుబాటులో ఉంటూ రాజకీయాల్లోకి వెళ్ళాలా అని ఒక మీమాంస వచ్చినప్పుడు మా మిత్రులందరితో చర్చించిన తర్వాత పీజీ చేయాలని నిర్ణయించుకున్నాను. పీజీ ప్రాక్టీస్ పెట్టిన తర్వాత చూద్దాం రాజకీయాలు. కాకపోతే ఏ పీజీ చేయాలి అని అన్నప్పుడు నేను సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ చేస్తేనేమో ప్రాక్టీస్ చేయడానికి పెద్ద ఏమి ఉండదు క్లినికల్. కానీ అదే ఈ ఆలోచన ఉండగా మా కజిన్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో, అంటే నాకు అన్నయ్య అవుతాడు, మా అక్క కొడుకు, నా మీద 10 సంవత్సరాలు పెద్దవాడు, తను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సరైనటువంటి వ్యాధి నిర్ధారణ జరగకపోవడం వల్ల చనిపోయాడు. ఏదన్నా ఒక వ్యాధికి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే ఆ వ్యాధి ఏంటి అనేది డాక్టర్ గుర్తించగలగాలి. కొన్ని జబ్బులు క్లినికల్గానే చూసి చెప్పగలుగుతారు, కొన్ని పరీక్ష చేస్తా కానీ చెప్పలేరు. దానికి ఏ వ్యాధి ముత్తు రికగ్నైజ్ చేయలేకపోవడం వల్ల ఆ రోజు తను చనిపోయాడు. అప్పుడే నేను రేడియాలజీ చేయాలనుకున్నాను. అప్పటి వరకు నాకు రేడియాలజిస్ట్ మీద నాకు పెద్ద సదాభిప్రాయం లేదు కాదు. బట్ వ్యాధి నిర్ధారణ అనేది సరిగా ఉంటేనే వైద్యం సరిగా ఇవ్వగలము అని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ప్రాక్టికల్గా నేను గమనించిన తర్వాత రేడియో డయాగ్నోసిస్ చేయాలని, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ రేడియాలజీలో నేను Nizam's Institute of Medical Sciences హైదరాబాద్లో ప్రముఖ radiologist NIMS director doctor Kapil Subbarao గారి దగ్గర మరియు ప్రొఫెసర్ డాక్టర్ సుదర్శన్ గారి దగ్గర నేను రేడియో డయాగ్నోసిస్లో పీజీ చేసినాను. పీజీ చేసిన తర్వాత కాకినాడ 99లో satya scan సెంటర్ అనే పేరుతో సర్వీసెస్ ప్రారంభించారు. అది అనతి కాలంలోనే ప్రజల యొక్క, డాక్టర్ యొక్క అభిమానాన్ని చూడవచ్చడానికి ప్రధాన కారణం నేను ఇచ్చే డయాగ్నోసిస్, నేను చేసే సేవ పట్ల ఉండే నా కమిట్మెంట్. ఈరోజు 5 బ్రాంచెస్ నడుస్తుంది satya scan డయాగ్నోస్టిక్స్ దాని మీద. కాకినాడలో 2, రాజమండ్రిలో 1, పిఠాపురంలో 1, శ్రీకాకుళంలో 1. మరో 2 నెలల్లో తుందో కూడా satya scan సర్వీసెస్ ప్రారంభించబోతుంది. మొత్తం 240 మంది మా సంస్థల్లో ఉద్యోగం చేస్తున్నారు. అందరికీ పిఎఫ్, ఈఎస్ఐ అన్నీ కడతా ఉంటాము. శాలరీస్ కూడా బాగుంటాయి. ఒకసారి మా సంస్థలో జాయిన్ అయిన వాడు సాధారణంగా మా సంస్థను విడిచి వెళ్ళరు. ఆ విధంగా స్టాఫ్ని నేను చూసుకుంటూ ఉంటాను కాబట్టి ఎవరు వెళ్ళరు. తర్వాత ఇక సోషల్ సర్వీసెస్కి వచ్చినట్లయితే నేను 99 వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో సామాజిక కార్యక్రమాల్లో డైరెక్ట్గా కానీ, అదే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నేను నా సేవలు అందిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మేము చేసే సర్వీస్ కార్యక్రమాలు విద్యార్థుల మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాం. పామర్రులో స్కూల్లో కానీ, లేదా రామచంద్రపురంలో నేను చదువుకున్న కాలేజెస్లో కానీ, లేదా కాకినాడలో వివిధ పాఠశాలలో కానీ కార్యక్రమాలు డైరెక్ట్గా మా సంస్థ నుంచి కానీ, లేదా సత్యా చారిటబుల్ ట్రస్ట్ నా నేతృత్వంలోని సత్యా చారిటబుల్ ట్రస్ట్ నుంచి కానీ, లేదా ఇతరులు చేస్తున్నటువంటి సంస్థలు కొన్ని ఉన్నాయి. వడారా చారిటబుల్ ట్రస్ట్, క్రియా సంఘమిత్ర, మధ్య చారిటబుల్ ట్రస్ట్ వంటి అసోసియేట్ అయ్యి కార్యక్రమాలు చేస్తాము. ఏంటంటే కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అని గుంటూరులో ఉంది. వాడు ముఖ్యంగా గౌడ, శెట్టిబలిజ, శ్రీశైల, యాత ఈ కులాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు, పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇస్తూ ఉంటారు. ఆ సంస్థలో నేను లైఫ్ మెంబర్ని. అదే సంస్థ ఈ మధ్యకాలంలో గిషి అనే పేరుతో ఒక నాలెడ్జ్ హబ్ను గుంటూరు జిల్లా వెలిగండ్లలో అమరావతి ప్రాంతంలో ప్రారంభించారు. అందులో 1, 2 సిమెంట్స్ వంటి సర్వీసెస్కి కోచింగ్ ఇస్తారు తక్కువ ఫీజుతోటి. దానికి సంబంధించినటువంటి హాస్టల్ నిర్మాణానికి కూడా నేను డొనేషన్ ఇచ్చాను. అటువంటి గిషి నాలెడ్జ్ హబ్లో నేను స్టేట్ ఆర్గనైజేషన్ వైస్ అదే జాయింట్ సెక్రటరీ. అందులో చాలా నామినల్ ఫీతో ఈ కోచింగ్ సర్వీసెస్ నడుపుతున్నాను. ఆ విధంగా అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి హాస్టల్ నిర్మాణానికి 5 lakhs donation జరిగింది. ఇవి స్థూలంగా నేను చేసే సర్వీసెస్. జనరల్గా చాలామంది కొంచెం చేస్తే చాలా ఎక్కువ ప్రదానం చేసుకుంటారు. మేము చాలా చేసి కూడా దాన్ని పబ్లిసిటీ చేయం. రాజకీయాల్లోకి వస్తాం కాబట్టి తప్పట్లేదు కాబట్టి కొంత ఈ కార్యక్రమానికి వైపు తీసుకొస్తాం.
ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ
మరియు janasena నాయకులకు విజ్ఞప్తి, మీరు నేను ఏ పార్టీకి ఇచ్చినా ఆ పార్టీ తరఫున ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ తెలుగుదేశం పార్టీకి ఇచ్చి నా యొక్క అభ్యర్థిత్వాన్ని పరిగణలోకి తీసుకుంటే స్థానికంగా ఉండే తెలుగుదేశం నాయకులందరూ కూడా నాకు మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాను. మన జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా chandrababu నాయుడు గారు, జాతీయ కార్యదర్శి శ్రీ లోకేష్ బాబు గారు, రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ అచ్చెన్నాయుడు గారు, పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు మరియు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించి నాకు కేటాయిస్తారని ఆశిస్తున్నాను. స్థానిక నాయకత్వం కూడా మీరు నన్ను మీ అభ్యర్థిగా అభిప్రాయపడినట్లయితే మీరు కూడా మా నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ నాకు అభ్యర్థిగా ప్రకటిస్తే నా శక్తివంతం లేకుండా మిమ్మల్ని అందరినీ సమన్వయపరిచి ముందుకు పోగలనని, విజయం సాధించగలనని, తద్వారా మీ అందరికీ ప్రజలందరికీ సేవ చేయగలనని తెలియజేస్తాను. ధన్యవాదాలు.